హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు ఒక మంచి చిట్కాతో మీ ముందుకు వచ్చేసాను. ఈ చిట్కా అందరికీ తెలిసే ఉండొచ్చు, కానీ ఇప్పుడు కొత్త వాళ్ళు చూసే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందేమోనని ఇలా వీడియో చేసి పెడుతున్నాను. చాలా మంచి చిట్కా అండి, ఖచ్చితంగా మీరు చూడాల్సిన చిట్కా అనమాట ఇది. మనం పొద్దున్నే లేవగానే పళ్ళు శుభ్రంగా తోమేసి పొరగడుపునే తాగాల్సిన వాటర్ అనమాట ఇవి. అదేనండి జీరా వాటరు. జీరా వాటర్ తాగడం వల్ల మనకు వచ్చే లాభాలు చాలా చాలా ఉన్నాయన్నమాట. ఆ లాభాలు ఏంటో ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేయండి. ముందుగా నేను ఒక పెద్ద గ్లాస్ నిండుగా వాటర్ తీసుకున్నాను, గిన్నె తీసుకుని. తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండుగా జీరా తీసుకున్నానండి. పెద్ద స్పూన్ నిండుగా జీలకర్ర తీసుకొని తర్వాత అది బాగా కలిపి ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మనము బాగా బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, అలా కలుపుకుంటూ మనము హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాల పాటు అలా ఉడికించుకోవాలి జీలకర్రని. అసలు చాలా లాభాలు ఉంటాయండి మీకు, అసలు ఒకసారి తాగండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్కి ఒక పది వరకు పుదీనా ఆకులు వేసుకుందామండి. ఈ పుదీనా ఆకులు వేసుకోవడం ద్వారా మనకి ఓన్లీ జీలకర్ర ఫ్లేవరే కాకుండా రెండు ఫ్లేవర్లు కలిస్తే మనకి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది తాగేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది నాలుగుకి. అందుకనేసి నేను ఒక పది వరకు పుదీనా ఆకులను వేశాను. ఫ్రెష్గా ఉండేటివి వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టాం కదా, ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే మనము ఇలా మరిగించుకుందాము. లైట్గా కలర్ చేంజ్ అయిందండి, చూసారు కదా, లైట్గా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు అలా కలిపిన తర్వాత రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. చిన్నపిల్లలకైతే ఒక స్పూన్ ఇవ్వండి, పొరగడుపున ఒక స్పూన్ తాపిస్తే మీకు జీర్ణం అవుతుంది. ఆ పిల్లలకి చాలామంది కడుపు నొప్పి అని ఏడుస్తుంటారు, అలాంటి వాళ్ళకి పొరగడుపున పెద్దవాళ్ళైనా పిల్లలకైతే ఒక స్పూన్ ఇవ్వండి. పెద్దవాళ్ళైతే మనం టీ తాగుతాం కదా, ఆ గ్లాస్ నిండక తాగితే సరిపోతుంది, ఎక్కువ కూడా తాగకూడదు మళ్ళీ. చూసారు కదా, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. అంతా కూడా మనము పది నిమిషాల పాటు మరిగించుకోవాలండి. రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఒక వన్ మినిట్ పాటు, రెండు నిమిషాల్లో వన్ మినిట్ వన్ మినిట్ పాటు బాగా తెల్లనివ్వాలి. తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఐదారు నిమిషాల పాటు మరిగించుకోవాలి. అప్పుడే మనకి మనం వేసిన అన్నీ కూడా బాగా ఉడికి, చూసారు కదా కలర్ కూడా చేంజ్ అయిపోయింది బాగా ఉడికి. జీలకర్ర చిన్నపిల్లలకి పెద్దవాళ్ళైనా ఎవరైనా పొరగడుపున తాగితే మంచి ఫలితం ఉంటుందండి. ఖచ్చితంగా మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మనకి పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకి పొట్టను కరిగిస్తుంది, జీర్ణాశయం అవుతుంది, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకు దించుకున్నాం కదా, ఇప్పుడు చల్లార్చుకుందాం. ఫస్ట్ చల్లారినాక చూపిస్తున్నానండి. ఇప్పుడు నిమ్మరసం పిండుకుందాము. నిమ్మరసం వేడి మీద వేస్తే మనకి లైట్గా చేదు వచ్చేస్తుందండి, అందుకనేసి నేను అంత పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు వేరే ఒక బౌల్ తీసుకొని వడగట్టుకుందాము వాటర్ని.
మంచి ఫలితాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారి చిట్కాను ఉపయోగించండి మీరు. ఇప్పుడు ఆ జీలకర్రను కూడా మనము మామూలుగా పొడి రూపంలో కూడా అంత దంచి మజ్జిగలో కానీ అలా కూడా తాగేసేయచ్చు, వేస్ట్ కానీకుండా. ఒకసారి మిక్సీ పట్టేసి ఆ జీలకర్రని, ఉడికిన జీలకర్ర ఉంది కదా, అది మనం తాగే మజ్జిగలైనా కలుపుకొని తాగొచ్చు. ఇప్పుడు మీడియం సైజు అయితే రెండు రెండు చెక్కలు ఒక కాయ వేసుకోండి. పెద్ద సైజు అయితే హాఫ్ చెక్క వేసుకోండి. నేను రెండు ముక్కలు వేస్తున్నాను. అంటే ఒక్కొక్క చిన్న మీడియం సైజు నిమ్మకాయని పిండుతున్నాను. మీరు వేడి మీద వేస్తే చేదు అనేది వస్తుంది లైట్గా. అలా కాకుండా చల్లారిన తర్వాత పిండుకుంటే మనకి ఆ ఫ్లేవర్ ఈ ఫ్లేవర్ అన్నీ కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. అరుగుదల అవుతుంది, పొట్టను తగ్గిస్తుంది, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇలా కంట్రోల్ చేస్తుంది. అన్నిటికీ చాలా ఉపయోగాలు ఉన్నాయండి మనకి జీలకర్రతో. నిమ్మరసం పిండుకున్న తర్వాత వన్ మినిట్ పాటు అలా కలుపుదాము. కలిపిన తర్వాత ఇప్పుడు గ్లాసులోకి తీసుకోవడమే ఫ్రెండ్స్. చూశారు కదా, గుర్తుపెట్టుకోండి, మార్నింగ్ లేవగానే మనం బ్రష్ చేసిన తర్వాత పొరగడుపునే తాగాల్సిన జీలకర్ర వాటర్ అనమాట ఇవి. డెఫినెట్గా మంచి ఫలితాలు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి చిట్కాలతోటి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. చూసారు కదా, డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలకైతే ఒక స్పూన్ ఇవ్వండి చాలు. పెద్దవాళ్ళు అయితే మనం టీ తాగుతాం కదా, ఆ కప్పు నిండుగా తాగితే సరిపోతుంది. అంటే ఈ వాటర్ మనకి ఇద్దరికి లేదా ముగ్గురికి కూడా వస్తాయి. పెద్ద గ్లాస్ నిండుగా వేసుకున్నాం కదా, ముగ్గురు కూడా తాగొచ్చు అనమాట ఈ వాటర్ని. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ గుమగుమలాడిపోయి మంచి ఫ్లేవర్ తోటి చేసుకున్న మనం ఈ వాటర్ ఖచ్చితంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా చాలా ఫలితాలు ఉంటాయి ఈ వాటర్ వల్ల. ఒకసారి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.